హాయ్ అండి, welcome back to our channel Tej Learners. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటి అంటే digital sum. So digital sum మీద మీకు కొన్ని క్వశ్చన్స్ అనేవి రాశాను. ఇవి మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. సింప్లిఫికేషన్స్ మీరు చేసేటప్పుడు అంతా క్యాలిక్యులేషన్స్ ఇంటూ ఉంటే ఇంటూ చేసేసి అంతా క్యాలిక్యులేషన్ చేయాలంటే టైం టేకెన్ కదా. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మనం అనేది సమ్ అనేది సాల్వ్ చేయాలి ఇప్పుడున్న కాంపిటేటివ్ వరల్డ్లో. సో ఎంత ఫాస్ట్గా చేస్తే అంత మనకి నెక్స్ట్ సమ్ చేయడానికి అంత స్కోర్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ సమ్స్ అనేవి చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఫాస్ట్నెస్ అనేది మెయిన్ కదా. సో మన ఛానల్లో మనం చెప్పేవన్నీ కూడా ఫాస్ట్ ట్రిక్సే కాబట్టి. సో నెక్స్ట్ ఇప్పుడు ఏంటి అంటే digital sum అనే ఒక కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం. సో ఏంటి అంటే సింపుల్గా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, 9 అంటే ఈక్వల్స్ టు 0 అనే హింట్ ద్వారా మనం చేస్తాం అనమాట. 9 ఈక్వల్స్ టు 9 ఎక్కడ వచ్చిందంటే 0. Digital sum is nothing but ఏంటి అంటే మనం ఏదైనా సమ్ చేసేటప్పుడు మనకి 9 అనేది మనకు వస్తే అది ఈక్వల్స్ టు 0 కింద తీసుకుంటాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి, 9 అన్నా 0 అయినా ఒక ఈక్వల్ అని చెప్పి రాసుకున్నాను. ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్దాం. 325714, దీనికి digital sum కావాలి. సో digital sum చేసేటప్పుడు ఏంటి అంటే మనం ప్లస్ చేసుకుంటే 9 ఏమైనా వచ్చేటట్టుంటే అది 0 కనుక మనం ఏంటంటే అవి క్యాన్సిల్ చేయడానికి ఈజీగా మనకు క్యాల్కులేషన్ అయిపోతుంది కాబట్టి అవి ఫస్ట్ చెక్ చేసుకుంటాము. ఇప్పుడు ఏంటి, ఈ డిజిట్లో 5కి ఎంత కలిపితే 9 4, సో ఇది 0 అయిపోతుంది. నెక్స్ట్ 7, 7కి 2 కలిపితే 9, సో అవి క్యాన్సిల్ చేసుకున్నాం. సో 3 + 1 4. సో ఈ డిజిట్ యొక్క digital sum ఏంటి అంటే 4. అర్థమైంది కదండి. ఏ డిజిట్స్కి కలిపితే 9 అవుతుందో మనకి ఇచ్చే డిజిట్స్లో చెక్ చేసుకుంటాము. లాస్ట్లో మనం ఏంటి మిగిలితే అవి ప్లస్ చేసుకుంటాము. లాస్ట్కి మనకు మిగిలేది ఏంటి అంటే single number. So single number equals to దాని యొక్క digital sum ఏంటి అంటే ఆ సింగిల్ నెంబరే digital sum అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 6 9 అవ్వాలి. 6 అంటే 7 8 ఇది. సో డైరెక్ట్గా ప్లస్ చేసుకుంటే 9 అయ్యేదని 6 + 2 8, 8 + 1 9. ఓకేనా? సో 9 కాబట్టి 0 అయిపోయింది. నెక్స్ట్ ఏంటిది, 7 + 3 మిగిలింది మనకి. 7 + 3 అంటే మనకి వచ్చేది ఎంత, 10. సో మనకి ఏం రావాలని చెప్పాను, సింగిల్ నెంబర్ రావాలి. సో దాన్ని ఆ డిజిట్ని కూడా మనం ప్లస్ చేసుకుంటాము. సో 1 + 0 equals to 1 ఇదండి. So next 7 5 4 2 1, 7 + 2 9 cancel చేసుకున్నా, 5 + 4 9. So 1 is the digital sum. Next all are nines. All are nines అంటే మనకు వచ్చేది ఏమవుతుంది, 9 కానీ అయితే 0 కానీ. ఎందుకు 9 అంటున్నా అంటే ఇవన్నీ ప్లస్ చేసినా సరే ఇప్పుడు 9 9 9 ఏదైనా సరే 0 అని చెప్తున్నాను. లేదు మీకు అంత డౌట్ ఉంటే 9 4 36, 36, 6, 3 + 6 ఎంత అండి? 9. సో ఈక్వల్స్ టు 0 అదండి. సో ఇప్పుడు ఈ హింట్స్ యూజ్ చేసుకుని మనం ఒక సమ్ అనేది మీకు రాశాను. ఆ సమ్ని ఎలాగ సింప్లిఫికేషన్స్లో వచ్చేటప్పుడు ఎలా మనం digital sum యూజ్ చేసి సింప్లిఫికేషన్స్ చేస్తామో విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఎలా చేస్తామో చూద్దాం. సో ఇక్కడ ఒక పాయింట్ రాశాను, దీనికి నెక్స్ట్ వద్దాం. ఫస్ట్ వచ్చేసరికి సమ్ సాల్వ్ చేద్దాం. ఫస్ట్ ఏంటి, 324 into 28 plus 632 into 31 for example తీసుకున్నా, ఈక్వల్స్ టు how much అని చాలా బ్యాంక్ ఎగ్జామ్స్లో ఇస్తున్నారు, నెక్స్ట్ రైల్వేస్ వీటిలో ఇస్తుంటారు కదా. ఇవి మళ్ళీ మనం అంతా సాల్వ్ చేసుకుని ఆ ఎడిషన్ సీట్ అయిపోతుంది అక్కడ. సో దీన్ని ఎలాగ ఈజీగా సాల్వ్ చేసుకుందాం అని చెప్పేసి విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చూద్దాం. ఫస్ట్ మన క్వశ్చన్ అనేది ఏంటి అంటే దీనికి digital sum ఎంత వస్తుందో చెక్ చేసుకుందాం. క్వశ్చన్లో digital sum ఎంత వస్తుంది అనేది ప్రతిదీ మనం క్యాల్కులేట్ చేసుకుందాం. 4 + 3 7 9. సో 9 అవుతుంది, అంటే 9 ఈక్వల్స్ టు 0 కాబట్టి 9 అని పెట్టుకుందాం. 9 ఇంటూ ఎనీథింగ్ ఈక్వల్స్ ఇది ఓవరాల్గా మనకు వచ్చేది ఎంత అవుతుంది? 0. మనకి ఇక్కడ ఏదైనా సమ్ చేసేటప్పుడు మధ్యలో మనం యూజ్ చేసే ఆపరెంట్స్ ఏవైతే ఉన్నాయో అవే యూజ్ చేసుకుని చేయాలి. మనకి digital sum అంటే ప్లస్ కదంటే ఇక్కడ మధ్యలో కూడా దీన్ని చేంజ్ చేసేయకూడదు. ఏదే సింబల్ ఉందో ఆపరెంట్ మనం యూజ్ చేస్తున్నామో అదే ఆపరేటర్ మనం యూజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ప్లస్ 6 + 3 9 క్యాన్సిల్ చేసుకుంటే 2, ఇక్కడ 2 ఉంది, ఇంటూ 3 ఇంటూ 3 + 1 ఎంత 4. సో 4 2 is 8. So 0 plus మనకి 8 వచ్చింది. 0 + 8 ఈక్వల్స్ టు 8. అంటే ఏది క్వశ్చన్ ఇప్పుడు మనకి 8 వచ్చింది కదా, ఈ నెంబర్స్లో కూడా మనం సాల్వ్ చేసేటప్పుడు ఏవైతే 8 వస్తుందో సో ఈక్వల్స్ టు ఉంది కాబట్టి ఈ నెంబర్కి మనం 8 వచ్చింది, ఈక్వల్స్ టు మనకి 8 వచ్చే ఆప్షన్స్లో ఏదైతే 8 ఉంటుందో ఆప్షన్స్ చేశాక మనకి 8 వస్తుందో అదే మనకి ఆన్సర్ అనమాట. సో ఫస్ట్ మనం 8 చేస్తే 8 వస్తుందో చెక్ చేసుకుందాం. 8 9 క్యాన్సిల్ చేసేద్దాం. 7 + 2 9 క్యాన్సిల్ చేసేద్దాం. 8 + 3 11, 11 అంటే 1 + 1 2 వస్తుంది. సో కాదు. Next 7 + 2 9 cancel, 8, 8 + 2 10, 10 + 5 15, 1 + 5 6. So no. Next 3 5 3 + 2 5, 5 + 4 9 cancel, 8 + 2 10, 1 + 0 1. So no.
6 9 వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? 6 4, how much? 10. 10 plus 6 16, 8 plus 2 10, 26. 2 plus 6 equals to 8. So ఈ ఆప్షన్ అనేది కరెక్ట్ అండి. ఇలా మనం డిజిటల్ సమ్లో చేస్తే ఈజీగా మనకి solve with in fraction of seconds మనం digital sum use చేసుకుని సాల్వ్ చేసుకోవచ్చు. లేదు ఇవన్నీ ఇంటూ ఈ డిజిట్ ఈ 2 నెంబర్స్ ఇంటూ చేసేసి ఈ రెండు మళ్ళీ ఇంటూ చేసుకు వాటిని ప్లస్ చేయాలంటే మనకు అక్కడ టైం అనేది అయిపోతుంది. So with in digital sum ఏదైతే మనకి ప్లస్ మీకు ఇంకా అలవాటు అవుతున్న కొలది కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఏదైతే ప్లస్ చేస్తే మనకి ఈజీగా 9 వస్తుందో చూసుకొని చెక్ చేసుకుంటాం అనమాట. ఈ షార్ట్ కట్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులో మీకు డౌట్ రావచ్చు, ఏంటంటే మనకు ఒకవేళ నెగిటివ్ నెంబర్ వస్తే ఏం చేస్తాము అని చెప్పేసి. ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ మీకు సాల్వ్ చేసే అంతట్లో -2 or -4 -3 -4 something ఏదైనా సరే నెగిటివ్లో మీకు వచ్చిందంటే అప్పుడు ఏం చేస్తా అంటే నెగిటివ్ నెంబర్ని 9 నుంచి ఆ నెగిటివ్ నెంబర్ని సబ్ట్రాక్ట్ చేసుకుంటే వచ్చేదే మనకు ఆన్సర్ అవుతుందండి. ఈ షార్ట్ కట్ కూడా మీకు యూజ్ అవుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. సో digital sum కోసం నేను మీకు తీసుకొచ్చిన షార్ట్ కట్. ఇది సింప్లిఫికేషన్స్లో చాలా యూజ్ అవుతుంది. బ్యాంక్ ఎగ్జామ్స్లో 5 మార్క్స్కి సింప్లిఫికేషన్స్ ఇస్తున్నారు, క్లర్క్లో వచ్చేసరికి 10 మార్క్స్ కూడా వస్తుంది. ఇలా షార్ట్ కట్స్ అనేవి నేర్చుకుంటే ఈజీగా మనం విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మనం ఆ సమ్ని సాల్వ్ చేసుకొని నెక్స్ట్ సమ్కి ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన channel Tej Learners. Bye bye.